నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలోకి మరో మాట. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ లాంగ్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. మనకు కావాల్సింది watch our time, so please support me. కానీ ఈరోజు మన మాటండి వీడియోలో ఒక భర్త పడ్డ కష్టం, భర్త పడే కష్టం గురించి మనం మన మాటండి వీడియోలో చెప్పుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. ఆ భర్త ఏంటి, ఆ భర్త పడే కష్టాలేంటి, ఆ భర్త ఆ భర్త అడిగే న్యాయం ఏందో చూసేద్దాం. ఎప్పుడు మన వీడియోస్లో కానీ లేదు అంటే ఇతర ఛానల్స్లో కానీ న్యూస్లో కానీ మనం వింటున్నది చూస్తున్నది ఎక్కువ శాతం ఆడవాళ్ళ కష్టాలు. ఒక ఊర్లో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలోని దంపతులు తన ఏకైక సంతానమైన ఆ కూతురు కోసం ఒక మంచి సంబంధం కావాలి అని వెతుకులాట స్టార్ట్ చేసిండు. అదే భాగంలో ఒక మంచి సంబంధం అయితే వచ్చింది. అబ్బాయి ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగి. అతను మున్సిపాలిటీలో ఒక చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. చిన్న ఉద్యోగం అయినప్పటికీ అబ్బాయి చాలా మంచోడు, కుటుంబం కూడా చాలా మంచిది. అది తెలుసుకున్న ఈ దంపతులు వాళ్ళ కూతురికి సంబంధం ఫిక్స్ చేస్తారు. చకచక పెళ్లి చూపులు జరిగిపోయినాయి. ఇంకా అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు మాట్లాడుకోవడాలు అయిపోయి అన్నీ అయిపోయి మంచిగా పెళ్లి చేశారు. అబ్బాయి చిరు ఉద్యోగి అయినప్పటికీ భార్యను ఒక మహారాణిలాగా చూసుకుంటు భర్త నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తను కొత్త కాపురం హ్యాపీగా సాగుతుంది. భార్య మధ్యలోనే చదువు ఆపేసింది. తనకి ఇంకా చదువుకోవాలి, ఏదైనా ఉద్యోగం సంపాదించాలి అన్న కోరిక బలంగా ఉంది అని ఆ భర్త గమనించాడు. గమనించడమే ఆలస్యం లేకుండా ఆ అమ్మాయిని నేను చదివిస్తాను, నీకు ఎంత చదువుకోవాలనుకుంటున్నావో అంత చదువుకో, నాకెంత కష్టమైనా నిన్ను ఒక మంచి హోదాలో ఉంచుతాను, అదే నేను నీకు ఇచ్చే ఒక పెద్ద గిఫ్ట్, మన పెళ్లి కానుక అనుకో అని భార్యకి మాటిచ్చాడు భర్త. భర్త భార్యను మంచిగా చదివించిండు. అలాగే ఆ కోచింగ్ ఈ కోచింగ్ అన్నా కానీ తను ఎంత కష్టపడ్డా ఆ భార్యకు తెలియకుండా దాచాడే తప్పితే తను పడే కష్టం ఆ భార్యకి ఎప్పుడూ తెలియనియలే. ఎందుకంటే నా కష్టం తనకు తెలిస్తే తను తన చదువుకునే చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, తను ఆలోచన మళ్ళీ మార్చుకుంటుందేమో అన్న ఉద్దేశంతో తను పడే కష్టాన్ని కూడా తనకు తెలియకుండా ఆమె చదువుకు తన భర్త ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు. అలాగే కష్టపడి తనని చదివిస్తున్నాడు. ఇక అన్నట్టుగానే ఆమె మంచిగా చదువుకున్నది. అలాగే ఒక మంచి ఉద్యోగం, చిన్న ఉద్యోగం కాదండి, ఒక మంచి ఉద్యోగం ఆమె సంపాదించింది.
ఆమె ఉద్యోగం సంపాదించినందుకు ఆమె ఎంత సంతోషపడ్డదో తెలియదు, కానీ ఆమెని చదివించి ఆమెని ప్రోత్సహించిన భర్త మాత్రం అంతకన్నా డబలు, అంతకన్నా రెండింతలు సంతోషపడ్డాడు. ఎందుకంటే తన కష్టానికి అక్కడ విలువ వచ్చింది, తన కష్టానికి ఫలితం వచ్చింది, సాధించింది అన్న గర్వంతో సంతోషంగా ఉన్నాడు ఆ భర్త. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. మెల్లిమెల్లిగా భార్యలో మార్పు రావడం భర్త గమనించిండు. తన భార్యకి అంత మంచి ఉద్యోగం వచ్చినప్పటికీ ఆ భర్త ఆ చిరు ఉద్యోగమే చేస్తున్నాడు. ఎందుకంటే భార్య అంత హోదాకి రావడానికి ఆ చిరు ఉద్యోగమే కారణం, తన కష్టమే కారణం. కాబట్టి భర్త తన కష్టాన్ని నమ్ముకుంటాడు, తన కష్టానికి విలువిస్తాడు. అది చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా అది ఇన్ని రోజులు నన్ను కాపాడింది, కాబట్టి నా ఉద్యోగాన్ని నేను ఎప్పటికీ వదులుకోనని తన చిరు ఉద్యోగాన్ని చేసుకుంటున్నాడు భర్త. కానీ భార్యకు అది నచ్చడం లేదు. మెల్లిమెల్లిగా భార్యలో చాలా మార్పులే వస్తున్నాయి. భర్త బాధపడుతున్నాడే తప్ప ఏం చేయలేకపోతున్నాడు. ఏంటి ఈ మార్పులు నా భార్యలో అని ఆలోచిస్తున్నాడు. అది చిన్నగా చిన్నగా పోయి పెద్ద గాలి తుఫానుగా మారింది. తీరా చూస్తే అది చివరికి విడాకులకు కారణమైంది. భార్య ఈ భర్త నాకు వద్దు అని విడాకులకు అప్లై చేసుకున్నది. ఎందుకు నా భార్య ఇలా మారిపోయింది? తనని అంత కష్టపడి తన్ని చదివిస్తే తీరా చూస్తే ఉద్యోగం వచ్చిన తర్వాత ఎందుకు ఈ మార్పులు, ఎందుకు నా నుంచి విడిపోవాలనుకుంటుంది అన్నది భర్తకి అర్థం కాలేదు. అటు చేసి ఇటు చేసి ఇక కోర్టు దాకా వచ్చింది కాబట్టి భర్త భార్య పైనే మెయింటెనెన్స్ కేసు వేశాడు. మరి ఇంకేంది, తప్పులేదు కదండి. ఆమెకి చదువుకోవాలన్న కోరిక ఉంది, ఉద్యోగం సంపాదించాలన్న కోరిక ఉంది. దాన్ని గమనించి తను కష్టపడి భర్త చదివిస్తే తీరా ఉద్యోగం వచ్చిన తర్వాత భార్య గొడవలు పెట్టుకోవడం కానీ, లేదు అంటే తను చిన్న ఉద్యోగాన్ని చులకన చూడడం కానీ, లేదంటే ఉద్యోగం మాన్పి మానేయి అని చెప్పడం కానీ, ఏదైనా కానివ్వండి, అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇక ఆ భర్త భార్య పైనే రివర్స్గా మెయింటెనెన్స్ కేసు వేశాడు. భార్య కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించింది, కాదనలేం, ఆమెలో ఒక మంచి టాలెంట్ ఉంది. కానీ మనకి ఎంత టాలెంట్ ఉన్నా మనల్ని ఫస్ట్ ముందుకు పుష్ చేసేవాళ్ళు కావాలి, అంటే ప్రోత్సహించే వాళ్ళు కావాలి. ఒక్కొక్కసారి మన టాలెంట్ ఏంటో మనకే తెలియదు, మనతో ఉన్న వాళ్ళు వాళ్ళు గుర్తు చేస్తే తప్ప. అది అందరి విషయాలలో ఉంటారు అలాంటి వాళ్ళు అనుకోవడం కూడా రాంగ్. ఎందుకంటే కొంతమందికి భార్యలకి ఎన్ని చేయాలన్నా, ఏదైనా చదవాలన్నా, ఏదైనా సంపాదించాలన్నా, లేదా ఏదైనా బిజినెస్ పెట్టాలన్నా, ఏది చేయాలన్నా భర్తల సపోర్ట్ ఉండదు.
అది కొందరికి మాత్రమే ఉంటుంది. ఆ కొందరిలో ఈ అమ్మాయికి ఆ భర్త ఫుల్గా సపోర్ట్ ఇచ్చి ఉద్యోగం వచ్చేదాకా చదివించి ఉద్యోగం వచ్చే వరకు ఆమెని చూసుకున్నా కానీ భార్య అదంతా ఆలోచించకుండా నేను ఒక పై స్థాయిలో ఉన్నాను, నువ్వు కింది స్థాయి ఉద్యోగం చేసేవాడు నాకు అద్దను, లేకపోతే ఉద్యోగం మానయ్యాను అనడం నాకైతే కరెక్ట్ అనిపించలేదు. ఇదంతా విన్నాక మరి మీకేమనిపించింది? భర్త భార్య పైన మెయింటెనెన్స్ కేసు వేయడం కరెక్టేనా? భార్య చేసిన పనే కరెక్టా? మీరేమనుకుంటున్నారో మీ విలువైన కామెంట్ మన వీడియోకి ఇచ్చేసేయండి. అన్నట్టు లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. కామెంట్తో పాటు లైక్ కూడా యాడ్ చేసుకోండి. మరి వీడియో నచ్చినట్టయితే మీకు తెలుసు కదండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ.